Welcome to channel Ramaiah tailor. నా పేరు రామయ్య. ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలోని 15 సంవత్సరాల బాబుకు లాల్చీ కటింగ్ చేసే విధానం ఈజీ ప్రాసెస్లో మీకు సింపుల్గా మీకు అర్థమయ్యేలా కటింగ్ మీకు చూపించండి. వీడియోని అయితే పూర్తిగా చూసినట్టయితే కటింగ్ మీకు ఏమాత్రం అర్థం కాకుండా కూడా కటింగ్ ఈజీగా అర్థమయ్యేలా మీకు మార్కింగ్ చేసి కటింగ్ చేసే విధానం నేను చూపించిన. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి లాల్చీ కటింగ్ చేసే విధానం చూపించమని అడుగుతున్నారండి. మీకు లాల్చీ ఎలా కట్ చేయాలన్నది ఈజీ ప్రాసెస్లో మీకు కటింగ్ చాలా సులభంగా అర్థమయ్యేలా నేను చూపిస్తా. వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం లాల్చీ కటింగ్ చేసే విధానం నేర్చుకుందామండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్లాత్ అండి. ఇప్పుడు ఈ క్లాత్ మనకి కావాల్సినంత క్లాత్ అయితే ఉంటుంది. 2 మీటర్లు, మీటర్న్నర అలా మనకి వాళ్ళ సైజుని బట్టి పడుతుంది. ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ ఉన్నది కదా, ఇప్పుడు ఒకసారి ఇలా రెండు ఫోల్డ్స్ ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని మీకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు అనేది చూసుకొని ముందుగానే దీన్ని డివైడ్ అనేది చేసేసుకోండి. రెండు భాగాలుగా కట్ చేసుకోండి క్లాత్ని. చేతులు కూడా కట్ చేయాలి కాబట్టి అది వదిలేసుకొని మనం ముందు పొడుగు చూసుకోవాలి. చూడండి, పొడుగు చూసినట్టయితే కిందికి మలుచుకోవటానికి కుట్టడానికి ఒక ఇంచు వదిలేసుకొని ఆ క్లాత్ని ఇలా మనం కొలుచుకోవాలండి. చూసినట్టయితే 38 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్, నేను 38 ఇంచులు అయితే పొడుగు పెడతానండి. ఈ విధంగా పొడుగు పెట్టుకోవాలా. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మనం కటింగ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం కట్ చేసుకుందాం. ముందుగా దీన్ని మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఉపయోగించుకుంటామండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకుందాం. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి, ఆ తర్వాతనే బ్యాక్ పార్ట్ని కట్ చేయాలండి. ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి లోపల ఉండేదండి. ఇది వచ్చేసి సీదా అండి. అయితే కటింగ్ చేసుకునేటప్పుడు మనం ఇలా కట్ చేసుకోవాలి, ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోల్డ్స్ ఉన్నది అన్నది ఎక్కువ కనిపించేది మనకి పైకి ఉండాలా, అదైతే మనకి లోపలికి వెళ్ళిపోవాలి, ఇదైతే మనకి బయటికి వచ్చేది. ఇలా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ముందు ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకుందామండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా డ్రాప్ చేసుకోండి. ఇలాగా ఇలా మనం రబ్ చేసుకోండి. రబ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మార్క్ చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం మలిచి కుట్టుకోవటం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొడుగంతా చూసుకున్నాం కదా, ఎంత పొడుగు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాము. చెప్పుకొని చూసినట్టయితే పొడుగు మీకు కావాల్సిన సైజ్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పొడుగు 36 ఇంచులు, 38 ఇంచులు పెడతానండి. చూడండి ఫ్రెండ్, నేను 36 ఇంచులు పెడతాను. పొడుగు వచ్చేసి 37 ఇంచులు ఉన్నది కాబట్టి 36 ఇంచులు అయితే పొడుగు పెడతాను. ఈ విధంగా పొడుగు చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు కటింగ్ చేసే విధానం చూద్దామండి. చూడండి ఫ్రెండ్, ముందు మనం ఒక ఇంచు వదిలేసుకొని ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా వదిలేసుకొని మార్క్ చేసుకుందామండి. ఇలా మార్క్ చేసుకోవాలా. ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడే మీరు సోలర్ అనేది చూసుకోవాలండి. సోలర్ చూసినట్టయితే 8 ఇంచులు అయితే పెడతాం. 8 ఇంచులు అంటే 16 ఇంచులు సోలర్ అనేది ఉన్నది కాబట్టి అలా మనం ఒక మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకుందామండి. చూడండి, ఇలా డ్రా చేసుకోవాలా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఆ తర్వాత చూడండి 1.5 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ చేసుకొని దీన్ని కూడా ఇలా మీరు డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా డ్రా చేసుకోవాలా. ఈ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది వస్తుంది. 2.5 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, కిందికి వచ్చేసి 3 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. ఈ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మనకి నెక్ కూడా ఇలా డ్రా చేసుకుందామండి. ఈ డ్రా చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుందండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్కి ఇలా డ్రా చేసుకుందామండి. ఈ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు 1.5 కాడికి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా అనేది స్కేల్ పెట్టుకొని ఇలా మార్క్ చేసి మార్కర్తో డ్రా చేసుకోండి. డ్రా చేసుకుంటే మీకు నీట్గా అనేది వచ్చేస్తుంది. ఈ ఇంచ్ అనేది ఇంచం బావు అనేది ఇంచున్నర అనేది కటింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఈ ఆర్మోల్ అనేది తీసుకోవాలండి. ఆర్మోల్ తీసుకోవాలంటే చూడండి 7.5 కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. 7.5 కాడికి మార్క్ చేసుకొని ఇలా మీరు డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకోండి. లూజ్ ఎంత కావాలంటే అంత మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ నుంచి ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది పెట్టుకోవాలండి. నేనైతే 42 ఇంచులు 41 ఇంచులు పెడుతున్నా. అంటే 10.5 కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. 10.5 కాడ ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా ఖర్చు కోసం కూడా అదనంగా ఒక 6 ఇంచులు అదనంగా కలుపుకోవాలా. చూడండి ఇక్కడ నుంచి కింది కట్స్ కోసం కూడా మీరు 20 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకోండి. ఈ ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి నడుము అంటే వేస్ట్ కాడికి ఒక 13.5 కాడికి ఒక ఇలా మార్క్ చేసుకొని ఇదంతా కూడా మీరు డ్రా చేసుకోండి. డ్రా చేసుకుంటే మీకు ఈజీగా అర్థమైద్దండి. ఇది వచ్చేసి కట్స్కి, ఇది వచ్చేసి నడుము మార్కు. ఈ నడుము ఇప్పుడు ఇక్కడ మనం 41 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి నడుము వచ్చేసి 39 ఇంచులే పెడతాను నేను. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకుందామండి. కింది కట్స్ వచ్చేసరికి 44 ఇంచులు అండి. కొద్దిగా హెవీ ఉంది కాబట్టి 44 ఇంచులు అంటే చూడండి ఫ్రెండ్ 11 కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. మార్క్ చేసుకొని మీరు ఈ విధంగా డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా మా స్కేల్తోని ఇలా డ్రా చేసుకోండి. ఈ స్కేల్ని ఇలా తిప్పేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఇలా తిప్పండి, ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పితే షేప్ అనేది నీట్గా అనేది వచ్చేస్తుంది చూడండి. వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్ ఈ విధంగా స్ట్రేట్గా మీరు ఈ విధంగా స్కేల్తోని ఇలా డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్ ఈ విధంగా ఇప్పుడు ఇదైతే మలిచి కుట్టుకోవటానికి మనకి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ కింది భాగంలో అంచుని ఇలా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కటింగ్ అనేది చేద్దామండి. చూడండి ఫ్రెండ్ ఇప్పుడు మనం ముందుగా మనం నెక్కుని కట్ చేసుకుందామండి.
నెక్కుని కట్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం మార్క్ చేసుకున్న కాడి నుంచి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చంకలోతు కూడా ఈ విధంగా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకోవాలా. ఇలా లాల్చీ కటింగ్ చేసే విధానం మీకు ఈజీ ప్రాసెస్లో చాలా సులభంగా అర్థమయ్యేలా కటింగ్ మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఈజీగా కటింగ్ అయితే చేసుకోగలుగుతారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకున్నాం కదా, మనం చంకలోతు కూడా ముందుగానే తీసేసుకున్నాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసే విధానం చూద్దామండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందామండి. సో బ్యాక్ పార్ట్ కూడా మనం ఫోల్డ్స్ మనం ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఈ పైన ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలా పైన ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం 1.5 ఇంచులు తగ్గించినాం కదా, అది 1.5 ఇంచులు అనేది మనకి పైకి అనేది బ్యాక్ అనేది ఉంటుంది. అది మరి కంపల్సరీగా ఉండాలా, అది చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అది చూసుకున్న తర్వాత మీకు ఇప్పుడు మనం ఏ మార్క్ చేయకుండానే చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తే కటింగ్ని ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చే విధంగా ఇలా చూసుకోండి. అది చూసుకున్న తర్వాత 1.5 ఇంచులు క్రాస్ వచ్చింది లేదని ఇలా మనం స్కేల్తోని డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. డ్రా చేసుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా 1.5 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి కిందికి నెక్ అనేది ఎంత తీయాలనేది మీకు నేను చూపిస్తా. ఇప్పుడు మనం నెక్ ఎంత తీయాలనేది చూపిస్తాను మీకు నేను. 1 ఇంచ ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని 1 ఇంచ ఇలా తీయండి. ఇలా తీసిన తర్వాత మనం మార్క్ చేసుకున్న తర్వాత ఈ నెక్ని బ్యాక్ నెక్ని ఇలా కట్ చేసుకోవాలండి. మనం డ్రా చేసుకున్న కానీ ఇలా కట్ చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం కదా, బ్యాక్ కూడా ఇలా మనం కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడికి రావాలండి. 1 ఇంచు అనేది మనకి ముందుకు వచ్చే విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. మనం చంకలోతు ముందే తీసేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి కట్ చేయాలండి. మీకు చూపిస్తాను నేను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా రావాలండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఇలా కలిసిపోవాలా. ఈ విధంగా కట్ చేయాలండి. ఇలా కట్ చేయాలా. ఈ విధంగా మనం సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్తో సమానంగా బ్యాక్ను కూడా కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇప్పుడు మనం అంతా కూడా నీట్గా అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మీరు ఇక్కడ మనం కట్స్ కోసం ఇలా ఒక చిన్న టక్స్ పెట్టుకోండి. ఇక్కడ నడుము కాడికి కూడా కుట్టేటప్పుడు కలవటం కోసం ఒక టక్స్ పెట్టుకోండి. ఈ ఫ్రంట్ కూడా కుట్టడానికి ఎక్కువ తక్కువ ఖర్చు కుట్టుకోకుండా మనం టక్స్ పెట్టుకున్నట్టయితే ఈజీగా మనం ఇంత ఖర్చు పట్టేసి కుట్టాం కాబట్టి ఈజీగా అర్థమవుతుందండి. చూడండి మీకు ఈజీగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసే విధానం చూద్దామండి.
ఫ్రెండ్స్, మనం హ్యాండ్స్ కటింగ్ చేసే విధానం చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఫోల్డ్స్ ఉండాలా, రెండు చేతులు కావాలి, రెండు రకాలుగా మనం రెండు ఉండాలా. ఉన్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసుకోండి. నాలుగు భాగాలు ఇలా రెండు ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని లూజ్ ఎంత కావాలంటే అంత మీరు అయితే పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే 8 ఇంచులు లూజ్ అయితే పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, 8 ఇంచుల కాడికి ఖర్చు బోను పెట్టుకోవాలండి. ఖర్చు బోను మీ 8 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆర్మోల్ని ఎలా కట్ చేయాలనేది చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆర్మోల్ డౌన్ ఎంత పెట్టుకోవాలనేది చూద్దామండి. చూసినట్టయితే 4 ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకుందామండి. ఈ మార్క్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ ఆర్మోల్ డౌన్ కోసం ఇలా డ్రా చేసుకోండి. ఈ డ్రా చేసుకుంటే మీకు ఇక్కడ లూజ్ ఎంత అన్నది మీకు ఈజీగా అర్థమైద్ది. చూడండి ఫ్రెండ్స్, 8 ఇంచులు పెట్టిన లూజ్ నేను ఇలా చూసినట్టయితే 19 ఇంచులు రావాలండి. ఒక చంక రౌండ్ అనేది ఆ విధంగా వచ్చే విధంగా మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఆర్మోల్ని డౌన్ ఇలా తీసుకోవాలా. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, కింద లూజ్ అనేది ఒకసారి చూసుకోవాలి. చూసినట్టయితే నేను లూజ్ వచ్చేసి 11 ఇంచులు అయితే లూజ్ పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, 11 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ని కటింగ్ చేద్దామండి. ఈజీగా మీకైతే కటింగ్ సులభంగా అర్థమయ్యేలా నేను చూపిస్తున్నా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్. అప్పుడే మీకు కటింగ్ చేసే విధానం ఈజీగా అర్థమైంది. చాలా ఈజీగా మీరైతే కటింగ్ చేసుకోగలుగుతారు. ఈ విధంగా కటింగ్ చేయాలండి. ఖర్చు కోసం కూడా అదనంగా మనం మార్క్ పక్క నుంచి కట్ చేయాలండి. హ్యాండ్స్ చాలా ఈజీగా కటింగ్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి చంకలో తీసుకోవాలి. అది కూడా మనం ఎలా తీసుకోవాలనేది కూడా ఇప్పుడు మనం చూద్దామండి. ఈ రెండు ఫోల్డ్స్ ఇలా తీసేసుకొని మనం చూడండి ఫ్రెండ్, మీకు లాల్చీ కాబట్టి 1.5 ఇంచుల 2 ఇంచులు వదిలేసుకొని ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్, ఇక్కడ నుంచి చంక లోతు తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇలా తీసేసుకోవాలా. ఇలా తీసేసుకొని చూడండి ఫ్రెండ్, ఫ్రంట్ పార్ట్ అర్థం కాకపోతే చిన్న టక్స్ పెట్టుకోండి. అప్పుడు మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కుట్టేటప్పుడు ఈజీగా అనేది ఉంటుందండి. ఫ్రెండ్, మీకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ని లాల్చీ కటింగ్ చేసే విధానం ఈజీగా అర్థం చూపించిన.